Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. ఈరోజు మా ప్రయాణం అయితే మనకు మా ఆత్మకూరు నుంచి ఇరవై ఒక్క కిలోమీటర్ దూరంలో ఉన్న సంగం కొండపైకి. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో సంగం కొండ యొక్క విశిష్టత అయితే చెప్పున్నాను, ఒక్కసారి వెళ్ళి వెనక్కి చూడండి. ఈరోజు మా బజార్లోని కొంతమంది పిల్లలతో కలిపి నేను సరదాగా బైక్ మీద వెళ్తున్నాము, అది కూడా స్కూటీ పైన. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, వాన అయితే సన్న సన్న తోర్త పడుతూ ఉంది, చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఫుల్ ఎంజాయ్ చేసాం. మా ఆత్మకూరులో చూడదగిన ప్రదేశాలు చాలా చాలా ఉన్నాయి, ప్రతి ఒక్కరూ కూడా చూడొచ్చు. మా ఆత్మకూరులోని అందమైన ప్రదేశాలు, దేవాలయాలు అయితే మటుకు చెప్పుకోదగిన ఆంజనేయ అభయాంజనేయ స్వామి, పోతులూరి వీరబ్రహ్మ స్వామి గుడి, కాశీనాయన గుడి, ఇలాగ చాలా చాలా విశిష్టమైన ప్రదేశాలు అయితే మా ఆత్మకూరులో ఉన్నాయి. ఇక్కడ నుంచి మా ప్రయాణం చాలా హ్యాపీగా సాగింది. చాలా సరదాగా సరదాగా మాట్లాడుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేస్తూ మేమైతే వెళ్ళిపోయాము. ప్రతి ఒక్కరూ కూడా ఆ కొండను చూడాలండి, చాలా అద్భుతమైన అసలుకి. దాన్ని పరశురామ కొండగా కూడా పిలుస్తూ ఉంటారు. కొండ కిందనే ఉంటుంది, పైకి కూడా ఎక్కవలేదు, మధ్యలోనే ఉంటుంది. చాలా అద్భుతమైన టెంపుల్ అయితే మటుకు చాలా పురాతనమైనది, అంతా పగలగొట్టేస్తున్నారు అక్కడ. అవన్నీ కూడా మనం చూడొచ్చు. ఇది అంతేకాదు, ఒక విశిష్టత ఉంది. అష్టమి కాలభైరవ స్వామికి ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది ఈ అష్టమి అనమాట. కాలభైరవాష్టమికి, పౌర్ణానికి, అమావాస్యకి ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. నెల్లూరు నుంచి కొంతమంది భక్తులు వస్తూ ఉంటారు ఇక్కడికి. నెల్లూరు నుంచి కొంతమంది భక్తులు వస్తూ ఉంటారు ఇక్కడికి. వాళ్ళైతే పూజ పురస్కారాలు ఇక్కడ చేస్తూ ఉంటారు. ఎలాంటి దోషాలున్నా కానీ కాలభైరవ స్వామి పరిహరిస్తాడంట. అక్కడ నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఉందని చెప్పారు. నేను పోయినప్పుడు ఆ పుట్టను చూడలేదండి. దాదాపు వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. దైవగుణం ఇప్పుడు అనుగ్రహించింది మమ్మల్ని అయితే మటుకు. అప్పుడే మళ్ళీ పోతాం అనుకున్నాం, వీలే కాలేదు. దేవుడు ఎప్పుడు వరం ఇస్తాడో అప్పుడే అక్కడికి వెళ్ళాలి. ఆయన వరం ఇవ్వకపోతే మనం ఎక్కడికి పోలేమన్నమాట. మనమైతే సంఘం దగ్గరికి వచ్చేసాము. ఇంకా ఇంకా ఆ ప్రదేశానికి చేరుకోవాలి. ఇంకా ఇంకా కొంతమంది వ్యక్తులు వస్తామన్నారు, వాళ్ళ కోసం మేము చిన్నంగా వెళ్తున్నాం. అసలుకి చాలా ఎక్సైటింగ్గా ఉంది అసలుకి. వీళ్ళైతే ఎప్పుడెప్పుడు పోతాము, ఎప్పుడెప్పుడు చూస్తామని చెప్పి పిల్లలైతే ఉల్లాసం ఉత్సాహంగా ఉన్నారు. ఇదిగోండి వచ్చేసాం మనం అయితే మనకు. ఇక్కడ ఎర్ర మార్కింగ్ వేస్తుంటారు అనమాట, రెండు రాళ్ళు పెట్టుంటారు. ఇక్కడి నుంచే మనం లోపలికి వెళ్ళాలి. పూర్తిగా దట్టమైన అడవిలాగా ఉంటుంది.
చాలా బాగుంటుంది కొండ ప్రాంతం అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. వీళ్ళైతే ఇక్కడ మాటలు చెప్పుకుంటారు, కొరవాళ్ళు కూడా రావాలి కదా, అందరం కలిసి వెళ్తుకుంటాం బావా అని అన్న అని ఇట్లా పిలుస్తూ సరదాగా సరదాగా ఉన్నామైతే మటుకు పక్కనుండే వేరే వ్యక్తి కూడా ఇక్కడ ఏముంది విశిష్టత అని చెప్పి అడిగాడు. మేము కూడా ఈసారి వచ్చినప్పుడు ఆ విజిట్ చేస్తామని చెప్పారు ఆ పిల్లవాడు కూడా అనమాట. చూస్తున్నారు కదా, చూడు అప్పుడు ఎట్టుందో దారి ఇప్పుడు అట్లే ఉంది. దా లోపలికి పోయేదానికి ప్రతి ఒక్క దగ్గర గుర్తు మార్కులు వేసారు ఎర్రగా ఎర్రగా. ఈసారి కల్లా రోడ్డు పడిపోవాలి, రోడ్డు పడి హ్యాపీగా ఉంటుంది. అటు పోయే వాళ్ళు ఇటు పోయే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగదు అసలుకి. సంఘం వాళ్ళైతే పూర్తి దీని యొక్క విశిష్టత తెలుసు. నా ప్రీవియస్ వీడియోస్ కూడా పెట్టున్నాను కొండ యొక్క విశిష్టతని. దీన్ని పరశురామ కొండ అంటారు. పరశురాముడు అప్పట్లో ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారంటే అది పోయి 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 అని పడింది. దాన్ని మళ్ళీ వెత్తి మళ్ళీ ప్రాణ ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా వాళ్ళు చిన్నగా అసలు మా వాళ్ళు ఒకడికైతే రాయి గుచ్చుకుందని పాపం బ్లడ్ కారిపోయింది. హ్యాపీ కానీ బాధపడలేదు, వెంటనే ఆ బ్లడ్ ఆగిపోయింది, ఇంకొంచెం ఫ్రీ అయిపోయాడు అనమాట. అక్కడి చిన్నగా ప్రయాణం అయ్యాం అందరితో కలిసి మేమైతే మటుకు. అక్కడ ఏమీ ఉండవండి, మనం ఇక్కడ తెచ్చుకోవాలి ఏదో ఒకటి. స్వామికి అభిషేకం చేయాలన్నా నీళ్ళు ఉండవు, ఏమీ ఉండవు ఇక్కడ అసలుకి. మనమే అన్నీ తీసుకొని పోవాలి, టెంకాయలు కానీ నీళ్ళు కానీ ఆ అభిషేకం సంబంధించిన ప్రతి ఒక్కడికి కూడా. కొంతమంది భక్తులు అయితే ఇక్కడికి ఫుడ్ కూడా తెచ్చుకొని అందరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పెడుతూ ఉంటారంట, అది మనకు తెలుసు. కొంతమందికి నాగేంద్ర స్వామి కూడా దర్శనం ఇచ్చారు, ఎవరిని కూడా ఏం చేయదని అని చెప్పారనమాట. మొత్తం కూడా రాళ్ళు గుర్తులేసేసి ఉన్నాయి, జెండాలు అయితే కట్టేసి ఉన్నారు ఎక్కడ చూసినా కానీ. ఈరోజు చాలా అదృష్టం అసలు మాకైతే మటుకు. చాలా చాలా ప్రాముఖ్యత రోజు మేము వీళ్ళతో కలిసి జర్నీ చేయటం అంటే మాకెంతో ఆనందం వేసింది. సరదాగా మాట్లాడుకుంటున్నాం. కలి ఈ ఈ కలియుగంలో కలి ఏది చదవనివ్వడు, ఏది చేయనీడండి. కలి మాయను జయించాలి. అందుకోసమే కర్కోటకస్య నాగస్య దమయంచ నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షిః కీర్తనం కలినాశనం ఓం ఐం రాం సం నమో పరబ్రహ్మణే శ్రీ వీరనారాయణాయ నమః అంటూ ఈ మంత్రాన్ని జపిస్తూ ఉంటే కలి మన జోలికి రాడండి. ఇలా చాలాసార్లు జపిస్తూ ఉండాలి. ఇది మా పై వాళ్ళు అంటే కాశీనాయన గారు చెప్తూ ఉండేవాళ్ళు ఈ మంత్రాన్ని. ఆ మంత్రాన్ని మీకు కూడా చెప్పానండి. ప్రతి ఒక్కరు కూడా పఠిస్తూ ఉండండి ఈ క ఈ కలినాశ మంత్రాన్ని. కలి అంతమైపోవాలి, కలి పురుషులు రావాలి. చూస్తున్నారు కదా, మళ్ళీ కలికి అవతారం రావాలి. ప్రతి ఒక్కరూ దైవాన్ని నమ్ముకోవాలి, దైవాన్ని పూజించాలి. ఇప్పుడు కాపాడేది అన్నదానము, పూజ పురస్కారాలు. అందరు ధర్మ మార్గంలో నడుచుకోవాలి. ఇదే పుట్ట అనమాట. ఇక్కడ లోపల పుట్టలో పాము తిరుగుతూ ఉంటుంది, కానీ ఎవరిని కూడా ఏమీ చేయదంట. కొంతమంది అయితే కోవూరు నుంచి కూడా వచ్చారండి, నెల్లూరు నుంచి కూడా వచ్చారు, సంగం వాళ్ళు కూడా వస్తూనే ఉంటారు. ఇక్కడ ప్రతి ఆదివారం అయితే పూజా పురస్కారాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని ముఖ్యమైన దినాల్లో కూడా చేస్తూ ఉంటారు. నేను చెప్పాను కదా, పక్కనే అక్కడ వినాయకుడు లాగా ఉన్నాడు కదా ఆయన, శివలింగం ఎదురుగా పుట్ట. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, చాలా అసలుకి ఎంత బాగుందంటే అంత బాగుంది.
అసలుకి రెండు మాటలు చెప్పలేము, అంత అద్భుతమైన ప్రదేశం ఏదైతే మటుకు. దీన్ని దైవశాఖ వాళ్ళు కొంచెం డెవలప్ చేస్తే అందరికీ హ్యాపీగా ఉంటుంది. చాలా సంతోషం అసలుకి. ఎలాంటి దుష్ట శక్తులు మనం ఆహ్వానించినా కానీ ఈ ప్రదేశానికి వచ్చి ఆయన శివుని అర్చించుకొని కాలభైరవుని పూజించుకుంటే మనకున్న దోషాలన్నీ పోతాయన్నమాట. మనం ఇప్పుడు కాలభైరవ స్వామి దగ్గరికే పోతున్నాం అనమాట. ఎక్కడ చూసినా కానీ మారేడు చెట్లు అయితే ఉన్నాయని ఫుల్గా ఏకబిల్వం ఉంది, ద్విబిల్వం ఉంది, త్రిబిల్వం ఉంది, అన్ని రకాల మారేడు అయితే అక్కడ ఉన్నాయి చెట్లు. అసలు అయితే మటుకు ఫుల్ ఫారెస్ట్లో ఉంది అయితే మటుకు. కానీ ఒక పాము లేదు, ఒక జంతువులు లేవు. హ్యాపీ అనమాట. చాలా చాలా బాగుంది. మా వాళ్ళైతే ఫుల్ ఎగ్జైటిక్ అయిపోయారు అసలుకి. అద్భుతమైన ప్రదేశాన్ని తీసుకొని వచ్చావన్న, చాలా చాలా బాగుంది. ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఉండి కూడా మనము మేము తెలుసుకోలేకపోయాము. ఈరోజు నీ పుణ్యమా అంటూ మేము వచ్చాము. నాదే సంబంధం లేదు, అంతా పైవాడు మనం ఎప్పుడు రావాలో అప్పుడే పిలిపించుకుంటారని చెప్పి మా వాళ్ళతో అయితే నేను చెప్పేశాను. ఇదంతా కానీ మా కాశీనారాయణ సెక్షన్లోని ధన్వి శ్రీనివాసులు అన్న దీన్ని ముందుకు తీసుకొని వచ్చాడు. అసలుకి ఇదంతా కూడా వాళ్ళ భక్త బృందంతో ఇదంతా కూడా నీట్ చేశాడు. ఇంకా బాగా చేస్తారంట. నాయన దయతుంటే ఇక్కడ అన్నదానాలు కూడా స్టార్ట్ అవుతాయని చెప్పి అన్న మాతో చెప్పాడు అనమాట. వీళ్ళైతే ప్రతి వారము వచ్చి ఇక్కడ అభిషేకాలు కావిస్తూ ఉంటారు. ముఖ్యమైన ముఖ్యమైన పర్వదినాలు అయితే చూస్తాడు. ఈ అన్నకే ఇక్కడ పాము కనపడింది ఒకప్పుడు. ఆ పాము ఏం చేయలేదంట. దాదాపు పది అడుగులు పాము ఉంటుంది నాగేంద్ర స్వామి. అది కూడా మనకున్న నాగదోషాలను తొలగించేదానికి దర్శనమిస్తుందంట. మనకేమైనా దోషాలు ఉంటే ఆ పాము మనకు కాపాడుతుందని చెప్పి చెప్పారు. ఇక్కడ వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. ఈయన నాగరప్పమ్మగాను నాగేంద్ర స్వామి గాను ఇక్కడ పూజించుకుంటూ ఉంటారు. వీళ్ళు దోషాలన్నిటిని కూడా హరికర్తదనమాట. చూస్తున్నారు కదా, అందరూ వచ్చేసారు. ఇంకా చాలామంది రావాలి, చాలా మిస్ అయిపోయారు. ఇంకా అసలుకి ఫుల్ రష్తో ఉంటుంది ఆదివారం వస్తే మటుకు. ఇంకా అందరం ఇక్కడ చేరేసుకున్నాము కాలభైరవ స్వామి దగ్గరికి. మా పిల్ల బ్యాచ్లు అయితే మాట్లాడుకుంటున్నారు, ఎంతసేపైనా ఉంటాము, అన్నీ పూజ చేసుకొని వెళ్తాము బావా అని చెప్పి పిల్లలైతే చెప్తున్నారు. అదే మటుకు చాలా అద్భుతంగా ఉంది. పక్కనే ఆంజనేయ స్వామి, ఈయన కాలభైరవ స్వామి, కాల నాగ భైరవ స్వామి అన్నమాట. చాలా ఏళ్ళ నాటి ఈ శిల చూస్తున్నారు కదా, ఇప్పుడు బయటకు వచ్చింది కొన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు బయటకు వచ్చిందనమాట. ఈరోజు గుమ్మడికాయతోటి దీపారాధన చేస్తే చాలా మంచిదంట. మనకున్న దోషాలను, శత్రు భయాలను, శత్రువులను మిత్రులాగా మార్చేదానికి ఈరోజు పెద్ద అవకాశం ఉంది. అంతే ఆ ప్రాసెస్లో వీళ్ళన్నారు. అభిషేకాలు, పూజలు ఎంతో వైభవంగా జరుగుతాయి. నాగ భైరవ స్వామికి అయితే మడుకు ఈరోజు గుమ్మడికాయతోటి ఈ పూజ చేస్తున్నారు వీళ్ళు. దానికి సంబంధించి అందరు ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. అంటే విత్తనాలు కూడా ఉండకూడదంట. విత్తనాలు కూడా మొత్తం తీసేసి పసుపు రాసేసి దాంట్లో నువ్వుల నూనె పోస్తారనమాట. నువ్వుల నూనె పోసేసి ఎర్రగుడ్డ నల్లగుడ్డతో ఆ దీపారాధన చేస్తారంట. అది కూడా దానిలో నువ్వులు కట్టి ఈ వెలిగిస్తారంట. చాలా ప్రాసెస్ ఉంది అసలుకి, చాలా ప్రాముఖ్యత ఉంది అసలుకి. ఇలా ఈ దీపానికి ఈ ఎంత విశిష్టత ఉందంటే అంత విశిష్టత ఉంది. అది కూడా అష్టమి రోజు కాల అష్టమి కాలభైరవ అష్టమి రోజే ఈ దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఈ దీపం వెలిగించడం ద్వారా మనకున్న గ్రహదోషాలన్నీ పోతాయి. ఈ మనకున్న నరదిష్టి కానీ, ఇంటికి సంబంధించిన కానీ, అనారోగ్య సమస్యలు కానీ ఈ ఇవన్నీ పోతాయని చెప్పి అక్కడున్న భక్తుల యొక్క విశ్వాసం కూడా అసలుకి. ఈ సంఘం వాళ్ళు అయితే ప్రతి సంవత్సరము కనుమ రోజు ఇక్కడికి వచ్చి జాతరలా జరుపుతారు, మొక్కులు తీర్చుకుంటారు. ఊరిని కాపాడేది, రక్షించేది ఈ నాగ కా భైరవ స్వామి అని చెప్పారు. కొంతమంది దొంగలు ఇదంతా కూడా పగలగొట్టి ఆయనది ధ్వంసం చేసేసారు. ఇదంతా అన్నమాట. ఇంకా మాదైతే ఇంకా టెంకాయ కొట్టి టెంకాయ అభిషేకం చేస్తున్నాం. ఇక్కడ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇంకా అందరూ కూడా వచ్చారు. అసలుకి చాలా అద్భుతమైన ప్లేస్. అసలుకి ప్రతి ఒక్కరూ దర్శించవలసిన మహాక్షేత్రాలలో ఈ క్షేత్రం కూడా ఒకటి. అంత అద్భుతమైన అసలుకి మా అయితే కల్లో కూడా అనుకోలేదు మా చేత ఇలాగ ఆయన నా నా కాలభైరవ స్వామి ఇలా చేర్చుకుంటారు అని. ఎలాంటి దోషాలైనా సరే పరిహారం చేసుకుంటే చాలు, మనం ఈయన దగ్గర దీపం వెలిగిస్తే చాలు మనకున్న దోషాలన్నీ పరిహారం అవుతాయి. ఇక్కడ ఆయనకి చుట్టూరు నాగ నాగేంద్ర స్వామి కాపలా కాస్తూ ఉంటారు. ఎవ్వరికి ఎలాంటి ఇబ్బందులే జరగవు. నమ్ముకుంటే చాలు కొంగు బంగారంగా వెలుస్తాడు ఈయనైతే మటుకు. దీన్ని డెవలప్ చేయాలని చెప్పి వీళ్ళందరూ సంకల్పం, పైవాడి సంకల్పం కూడా చాలా అద్భుతంగా ఉంది అసలు. ఇక్కడ ప్రసాదాలు చేసుకొని వచ్చి నైవేద్యాలు అన్నీ కూడా స్వామివారి ముందు ఉంచి అన్నీ అయిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా పెడతారన్నమాట. అక్కడ సదుపాయాలు ఏమేమి ఉండవు అన్నీ మనం తీసుకొని పోవాల్సిందే అక్కడికి. వీళ్ళు కష్టం అనే మాటే లేకుండా అన్నీ వీళ్ళు సమకూర్చుకుంటారండి. భగవంతుడికి మనము చేసేది ఇవే కదా. మనం సంపాదించుకున్న ప్రతి ఒక్క పైసా కూడా ఆయన ఇచ్చిన అనుగ్రహమే. ఆయనకే ఖర్చు పెట్టాలి, ఆయన్ని వేడుకోవాలి. ఆయన దయ ఉంటే మనం సంపాదించుకుంటున్నాం. ఆయన దయ లేకపోతే ఏం సంపాదించుకో. అందరూ అనుకుంటూ ఉంటారు మనం సంపాదించుకుంటున్నాంరా, మనం సంపాదించుకున్నది. భగవంతుడు ఇస్తేనే మనం సంపాదించలేం. ఇప్పుడు భగవంతుడికి పెట్టాలంటే రూపాయి కూడా పెట్టడంలే, ఎవరో వందకు ఒకరో ఇద్దరో పెడుతున్నారు. మన జలసాలకైతే ఎక్కువ ఖర్చు పెడుతున్నాం. ఇంట్లో నగలకు కానీ, సినిమాలకు కానీ, చీరలకు కానీ వీటికైతే మనం ఎక్కువ ఖర్చు పెడుతున్నాం. అన్నదానాలకి ఎవరు ఖర్చులే పెట్టడం లేదు, ఉన్న వాస్తవమే ఇది. తాగేదానికి తందనాల దానికి అయితే బాగా ఖర్చు పెట్టుకుంటున్నామండి. ఇప్పుడు ఒకసారి ఇచ్చామనుకోండి, రెండోసారి అనుకోండి, మొన్నే కదా వచ్చింది భగవంతుడికి, మళ్ళీ కూడా ఇప్పుడు ఇయ్యాలా అంటాము. ఉభయాలకు పోవాలంటే ఉభయాలు చేయటంలా ఎక్కడ చూసినా కానీ పేర్లు రాస్తే మటుకు డబ్బులు ఇచ్చేస్తారు. ఏ గుళ్ళకైనా పోయి చూడండి, అన్ని దిక్కుల పేర్లే రాసుంటారు. మేము ఇంత ఇచ్చాం, మేము ఇంత ఇచ్చాం, ఇంత ఇచ్చాం అంటే మనుషులకి పేరు కావాలి, భగవంతుడికి ఎన్ని అవసరంలే. మనం పోయేటప్పుడు ఏమి తీసుకోమని తెలుసు. ఆస్తులు రావు, బంధువులు రావు, నగలు రావు, ఏమీ రావు. కానీ మాయలో పడిపోయి ఉన్నాం మనం అయితే మడుకు. మనకు తిరిగి మనతో పోయినప్పుడు మనతో వచ్చేది పాప పుణ్యాలు, ఈ రెండు మాత్రమేనండోయ్ వచ్చేది. చూస్తున్నారుగా ఇదాగా దాని నువ్వులు వేసి చుట్టేస్తారనమాట. దాన్ని దీపవత్తులాగా తయారు చేశారు వాళ్ళైతే మటుకు. దీనిలో నువ్వులను పోసి దీపాలు వెలిగిస్తారనమాట. ఇలా వెలిగటం వల్ల మనకున్న దోషాలన్నీ కూడా పోతాయని భక్తుల యొక్క విశ్వాసం, నమ్మకం కూడా. చాలామందికి ఇలాగే మంచి జరిగిందండి. ఇలా చేసుకోవటం వల్ల వెయ్యి ఈ ప్రోడక్ట్ ఈ ప్రాసెస్ జరుగుతూ ఉంది. అక్కడ అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. వచ్చిన ప్రతి ఒక్కరి చేత కూడా అభిషేకాలు అయితే పూజలు అయితే చేయించడు. అష్టోత్తరాలు చదివారు, కాలభైరవ అష్టకం చదివారు. ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. వింటుంటే వినాలి వినాలి అనిపిస్తుంది. అక్కడి నుంచి అయితే మాకు రావాలి రావాలి అనిపించలేదు. కానీ ఈరోజు మా ఆత్మకూరికి రామచంద్ర నాయన గారు విచ్చేసారు. ఆయన చూడాలి పోయి, ఆయన ఆయన అనుగ్రహం కూడా కావాలి కదా అని నీకు త్వరగా త్వరగా చేసేసుకుంటున్నాం మేమైతే మటుకు. అంత అద్భుతంగా అయితే ఈరోజు అయితే అక్కడ జరిగింది. ఈ ప్రశాంతంగా జరిగింది. ఎంత అద్భుతంగా జరిగిందంటే ఆ ప్లేస్లో అంత అద్భుతంగా జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని దర్శించండి. మన సూరీస్ బ్లాక్ అడ్వెంచర్కి ఎల్లవెల్ల మీ సపోర్ట్ ఉండాలండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ ఇవ్వండి, షేర్ కూడా చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆలయం యొక్క విశిష్టత తెలియాలి. ఈ ఆలయం మళ్ళీ బాగా డెవలప్ అవ్వాలి, ఈ గుడి గోపురం రావాలి, ఇక్కడక్కడ అన్నదానం జరగాలి, ఈ కళ్యాణ మండపం రావాలి, ఊరు వాడ బాగుండాలి అంటే ఈ కాలభైరవ స్వామి గుడి బాగా డెవలప్ అవ్వాలి. నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్న అందరూ బాగుండాలండి, ఇక్కడ అన్నదానం జరగాలని ప్రతి ఒక్కరూ ఇదే కోరుకోండి. మనం ఎక్కడికి పోయినా కానీ, ఏ గుళ్ళకు పోయినా కానీ భగవంతుడిని జ్ఞానం అడగండి. ఏ కోరికలతో మటుకు వెళ్ళొద్దు. వీలైనంత వరకు జ్ఞానాన్నే అడగండి. ఎక్కడికి వెళ్ళినా కానీ జ్ఞానమే. జ్ఞానం అంటే అన్నీ వచ్చినట్టే ఉందండి మనకు. జ్ఞానము అంటే ఇవ్వటం, మనకు తెలిసింది చెప్పటం, ఇవే అన్నమాట. తెలుసుకుని మనం మసగడం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా అదే అలంకారం అయితే చేస్తున్నారు. మా మురళీ సార్ అయితే మటుకు అలంకారం చేయటంలో చాలా దిట్టండి. ఒక్క పాయింట్ కూడా మిస్ చేయడు అసలుకి మా మురళీ సార్ అయితే మటుకు.
పొరపాటు కూడా చేయడు. అలంకారం చేయాలి, మనం చేసుకోవటంలో, మనం బట్టలు దొరుక్కోవటం లేదా, స్నానం చేసిన కదా, మనం నీట్గా రెడీ అవుతున్నాం కదా, ఆ భగవంతుడు కూడా రెడీ చేయాలి కదా, ఆయన రెడీ చేసుకోలేదు కదా. ఇట్లా సరదాగా సరదాగా మాట్లాడుతూ మమ్మల్ని ఉత్సాహపరుస్తూ బాగా ఆ స్వామివారి అలంకారం చేస్తూ చాలా అద్భుతం. మేము ఇంకా లేట్ అయిపోయింది వెళ్ళిపోదాం అన్నా కానీ పోనీలా మమ్మల్ని అయితే మనకు కదలనీలా. అక్కడ మురళీ సార్ అయితే మటుకు ఉండు సూర్య ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అంతా అయిపోయింది కదా, హారతి తీసుకొని ప్రసాదం తీసుకొని ప్రశాంతంగా వెళ్తారని చెప్పాడనమాట. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కడు సంగం కొండపైకి రావాలి. దాన్ని పరశురామ కొండ అంటారు. పరశురాముడు ఇక్కడ తిరిగారంట అప్పట్లో. ప్రతి ఊరు వాడైతే ఇక్కడికి వస్తూనే ఉంటుంది. ఇప్పుడు కూడా సంఘం వాళ్ళు అయితే చాలా విశిష్టగా చెప్పారు ఆ కాలభైరవ స్వామి గుడికి. కొంతమంది అయితే దొంగలు ఈ విధంగా చేసేసారండి, చాలా బాధాకరం అయితే మటుకు. వీళ్ళైతే ఫుల్ హ్యాపీస్ అందరూ కూడా, అన్న ఒక మంచి ప్లేస్కి తీసుకొని వచ్చావు, చాలా చాలా హ్యాపీ, నీకు వెరీ వెరీ thank you అన్న అని చెప్పి పిల్లలందరూ అయితే చాలా మెచ్చుకున్నారు. చూస్తున్నారు కదా ఎంత ఆనందంగా ఉందో, వాతావరణం చాలా చాలా బాగుంది అసలుకి. మొత్తం ఇక్కడే మొత్తం కూడా మారేడు చెట్లన్నీ ఈ పరిసర ప్రాంతాల్లోనే ఉన్నాయండి. ఇదంతా ఇక్కడే ఉన్నాయి అసలుకి. వినాయకుడికి ఇష్టమైన చెట్లు కూడా ఉన్నాయి. ఆ వినాయకుడికి వాటిలతోనే ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు. అంత అద్భుతమైన ప్లేస్కి అయితే మనం చూసేసాము. అయితే మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. నా ఛానల్ అయితే మీరు Subscribe చేసుకోండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ ప్రసాదాలు అయితే వీళ్ళు కుమ్మేస్తున్నారండి, ఎంత కావాలంటే పెట్టేస్తున్నారు. అయితే జిలేబీ ఇచ్చారు, పులిహోర పెట్టారు, అరటి పండ్లు ఇచ్చారు, యాపిల్ ఇచ్చారు. వీళ్ళకి ఇంక పండగే పండగ వీళ్ళకైతే. అన్న మంచి ఫుడ్.